ఏపీ రాష్ట్ర పట్టణ కేంద్రాల్లో నెయ్యి కల్తీ అంశంపై సిట్ ఛార్జిషీటుకు పూర్తిగా విరుద్ధంగా తప్పుడు అపవాదులు కలిగిన పోస్టర్లు ఏర్పాటు చేసి వాటిని సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్న టీడీపీ నాయకులు, కార్యకర్తలపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎర్రకోట రాజీవ్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు కలిసి ఎమ్మిగనూరు పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ, పట్టణ ఎస్ఐలకు ఫిర్యాదు చేశారు.
అలాగనే టీటీడీ లడ్డు విషయం కూడా ఏదైతే ఉందో అది కూడా బయటికి తీసుకొచ్చి క్లియర్ ఏదైతే దాడులు జరుగుతున్నాయో అది కూడా కొంచెం మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
సైడ్ సైడ్.
ఎస్.
పైన పైన.
మీరు సైడ్ జరగండి అన్న. మీరు ఎడక పోవాల.
Right sir.
నిన్నటి రోజున మనకు సిబిఐ ద్వారా తెలిసింది, మన సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళు ఇచ్చిన చిట్ ప్రకారంగా చూస్తే అడల్ట్రేషన్ ఏది ఫ్యాట్ గీలో ఏది లేదని చెప్పి తిరుమల లడ్డులో చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత మళ్ళీ ప్రతి చోట బ్యానర్లు అంటూ మళ్ళీ అలాగే వివిధ రకాలుగా అరాచకాలు చేయడం మొదలుపెట్టారు. ఇది జరిగిన సమయంలో ఫస్ట్ మన మాజీ మంత్రివర్యులు శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేశారు. అలాగే నిన్నటి రోజున జోగి రమేష్ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దాడి చేయడం జరిగింది. దీన్ని కఠినంగా ప్రతి పోలీస్ అధికారి కూడా కఠినంగా చూసి కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దానికి పాల్పడ్డారో ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టి కేసు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చూస్తున్నారు. టీటీడీ లడ్డులో ఆగకపోతే ఏదో ఒక రోజు మళ్ళీ 2029లో మా ప్రభుత్వమే వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము కూడా ఇలాగే చేస్తాము. మీరు ఎన్ని చేసినా రెడ్ బుక్ రాజ్యాంగం అనుకుంటూ వైఎస్ఆర్సీపీ లీడర్ల మీద, కార్యకర్తల మీద, ఇప్పుడైతే ఏకంగా ఇన్ఛార్జ్ల మీదకి వెళ్తున్నారో, ఇదే విధంగా 2029 వస్తే మేము కూడా ఇలా చేయాల్సి వస్తుంది. మీరు అలా చేస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు శాంతి భద్రత కోరుకున్నాం మొత్తం రాష్ట్రంలో. ఇప్పుడు మీరు చేస్తున్న ఇవి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దానికి మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అంటా ఉన్నారు. మేము డిజిటల్ ప్లేబుక్లో ఏవైతే ఈ అరాచకాలు మీరు చేస్తూ ఉన్నారు అన్ని సాక్ష్యాలతో పాటు దాంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. యాడ్ చేసిన తర్వాత 2029లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అన్న గారు కూడా మాటిచ్చారు, ప్రతి ఒక్కరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏవైతే మీరు చేస్తూ ఉన్నారో అందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరు చేసే ప్రతి దానికి రెండింతలుగా మేము బహుమానంగా మీకు మళ్ళీ రిటర్న్ చేస్తాము. ఇంకా ఆపితే చాలా బాగుంటుంది. అదొకటే కాకోకుండా దీని మీద మేము కూడా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేరకు మేము అన్ని చోట్ల కూడా మేము కంప్లైంట్ చేశాము. ఈ విషయం మీద సో ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగిన శిక్ష ఇవ్వాలని కూడా కోరుతాము.